హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు శారీస్ వచ్చేసి మనకి రెయిన్బో కలర్స్ లో అయితే మంచి న్యూ వర్షన్ అయితే వచ్చేసాయండి. శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి మేడం. మంచి బోర్డర్ లో కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే ఉంటుందో మనకి బ్లౌజ్ అయితే అదే వస్తుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి, ప్రతిదీ కూడాను చాలా చాలా బాగున్నాయి శారీస్. కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి అంటే చాలా యూనిక్ గా అయితే ఉన్నాయి. సూపర్ సూపర్ గా ఉన్నాయి. నచ్చిన వారు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. స్టాక్ అయితే చాలా తక్కువగా ఉందండి. లైవ్ లో అయితే రాత్రి చాలా బుకింగ్స్ అయిపోయినాయి. సూపర్ సూపర్ గా ఉన్నాయి మేడం శారీస్ అయితే. ఇదిగోండి శారీస్ అన్ని కూడా చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. అండ్ కలర్స్ మేడం, కింద బోర్డర్ కలర్ చూసేస్తే మీకు శారీ కలర్ మొత్తం అర్థమైపోతుంది. ఇలా మీకు శారీ మొత్తం కలర్ అనేది ఇలా వస్తుందండి. ఇదిగోండి ఈ కలర్ లో అయితే ఉంటుంది. అలాగే మీకు బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. కింద గ్యాప్ బోర్డర్ కూడా వచ్చింది చూడండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా బాగుంది మేడం శారీ వచ్చేసి సూపర్ గా అయితే ఉంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి, ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ప్లీజ్ అండి ఛానల్.